Hello,
Hello friends, మా silent ఉంది.
okay, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను Organic fertilizer అనమాట terrace garden కి. సో ఇది వచ్చేసి Banana పీల్, ఇంకా మనం beetroot జ్యూస్ చేసిన తర్వాత ఒక నిమిషం ఒక్క నిమిషం beetroot ఉంటుంది కదా, అది పీ పీల్ చేసి మనం జ్యూస్ చేసిన తర్వాత ఉంటుంది కదా.
పోయి ఫస్ట్ పోయి ఫస్ట్ అంటే ఇదేంటి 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 ఇది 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 అది మా ఇది ఇది అది ఆ దోకింది చూడు.
ఒక్క నిమిషం బబ్లీ. ఇది వచ్చేసి మ్యాంగో, మ్యాంగో తిన్నాక పీల్ తిన్నాక ఓకే.
మ్యాంగో దీనికి మ్యాంగో.
ఇవన్నీ ఇది పోయాలా?
ఆ పోయి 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 నీళ్ళు పోయి అన్నం ఎంత పోయి నీళ్ళు పోయి
ఒక నిమిషం ఒక నిమిషం ఇవన్నీ తీసేయాలి.
ఏంటిది బాగుంది.
మనం ఇలా ప్రతి టూ డేస్కి ఒకసారి ఏదో విధంగా మనం ఫెర్టిలైజర్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ మనకి బయట ఫెర్టిలైజర్స్ మన ఇంట్లో అవైలబుల్గా లేనప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే, ఇది చూసారా ఉల్లిగడ్డ పొట్టు,
అవును
వాటర్ పోయి,
పోయిసా పక్క చేయకు.
సరే పోయి వాటర్ చాలు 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 మా
ఇంకా చాలు. ఇంకా ఇటుకి బా రెడ్ కలర్ రెడ్
పోయి వాటర్ పోయి మంచిగా రోజ్ చెట్టుకి పోయి
కొన్ని
పోయి పోసేసి ఇంకా తీసుకో వాటర్ తీసుకో ఇంకొన్ని.
అది మిక్స్ చేసా.
మిక్సీ ఆల్రెడీ మిక్స్ ఉంది పొయ్యు బబ్లీ, చాలు మిక్సీ చాలు చాలు బబ్లీ, జరుగు నేను పోస్తా జరుగు పొయ్యి మరి పక్క నుంచి పోయి పోయి పొయ్యు పోసి మొత్తం.
అది నాకు నీకు
ఓకే ఇంకా వాటర్ తీసుకో. ఇంకా వేరే బెండకాయ చెట్టుకు పోయి, ఇక్కడ నీకు అందదు అది.
అయ్యో నేను అన్నకి అయ్యో అయ్యో
అవు దా, ఇది నీకు అందదు కదా.
నంటుంది ఎందుకు అంటుంది?